Hello guys, welcome back to Honey Ganesh Idols. నేనైతే ఈరోజు కోరుట్ల ఎస్ఎస్వి కళా షెడ్ దగ్గర అయితే ఉన్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే విగ్రహాలు అయితే ఒకటి బాల ట్రెండింగ్ గణపతి అయితే ఒకటైతే మేకింగ్ జరుగుతుంది, లోపలైతే ఉంది. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి. వీడియోని అయితే ఎక్కడైతే స్కిప్ చేయమాకండి, మంచి మంచి గణపతి వీడియోలు ఉన్నాయి. వీడియో అయితే లేట్ చేయకుండా లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. అలాంటి లోపలికైతే వెళ్దాం.
ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో లెఫ్ట్ సైడ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. మనమైతే లోపలికి రాగానే ఒక షెడ్ అయితే ఉంది. ఇక్కడ చూడండి, చిన్న రూమ్ అయితే ఉంది. ఈ రూమ్లో అయితే బాల ట్రెండింగ్ గణపతి అయితే దాదాపు 18 ఫీట్స్తో అయితే వీళ్ళైతే మేకింగ్ అయితే చేస్తున్నారు. అలాగే ఇదే విగ్రహాన్ని 12 ఫీట్స్లో 9 ఫీట్స్లో కూడా అవైలబుల్లో అయితే ఇస్తారంట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే ఉంచుకోండి. నేనైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటా, మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఈ బాలగణపతికి 9 ఫీట్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే రెడీ చేశారు. పొట్ట మీద అయితే ఒక డిజైన్ అయితే ఇచ్చారు వినాయకుడికి. చూడండి, దాదాపు 18 ఫీట్స్ అయితే ఉంది. ఇక్కడైతే కొన్ని 5 ఫీట్స్ విగ్రహాలు అయితే మేకింగ్ అయితే చేసి అయితే ఉంచారు. కలర్ అయితే ఒక 15% కలరింగ్ అయితే అయినాయి ఫ్రెండ్స్. అలాగే ఈ షెడ్లో చాలా గణపతులు అయితే 50% కలరింగ్ అయితే అయినాయి. మనమైతే ఇప్పుడు వెళ్ళి అన్నీ అయితే చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆల్రెడీ బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చాలా మంది వచ్చి అయితే విగ్రహాలను అయితే బుక్ అయితే చేసుకుంటున్నారు. చూడండి, ఇదైతే చేప మీద నిల్చున్న విగ్రహం, ఒక యూనిక్ డిజైన్తో అయితే నిల్చున్నాడు గణపయ్య. 50% కలరింగ్ అయితే అయింది ఫ్రెండ్స్. వర్షం పట్టడం వల్ల అన్ని విగ్రహాలకైతే కవర్లు అయితే వేశారు. చూడండి, ఆల్రెడీ బుక్ అయితే చేసుకుంటున్నారు. చాలా మంది అయితే వచ్చి విగ్రహాలను అయితే బుక్ అయితే చేసుకుంటున్నారు. ఇది దాదాపు 22 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం, ముంబై స్టైల్ విగ్రహం. అలాగే ఈ షెడ్లో ఇంకా చాలా విగ్రహాలు అయితే మేకింగ్ అయితే జరుగుతుంది. మనమైతే ఇంకా లోపలికి వెళ్ళి ఎన్ని విగ్రహాలు కలరింగ్ అయినా ఎంత మేకింగ్ అయితే జరిగింది అయితే చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహాలు వచ్చేసి దాదాపు 22 ఫీట్స్ అయితే ఉన్నాయి. ఇంకా లోపలైతే మేకింగ్ అయితే చేస్తున్నారు. చాలా విగ్రహాలు అయితే వీళ్ళైతే రెడీ చేసి అయితే ఉంచారు. ఇంకా పూర్తిగా కలరింగ్ అయితే వేయలే ఫ్రెండ్స్. వీళ్ళైతే ఫినిషింగ్ ఇచ్చి రెడీగా అయితే కలరింగ్ అయితే రెడీ అయితే చేసి పెట్టారు. ఇది లాస్ట్ ఇయర్ విగ్రహం అనుకుంటా ఫ్రెండ్స్. రామ్ మందిర విగ్రహం చాలా యూనిక్ డిజైన్తో అయితే ఉంది. హనుమాన్ చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే. లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని విగ్రహాలు అయితే రెడీ చేసి కలరింగ్ అయితే రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. మీరైతే లేట్ అయితే చేయమాకండి. అలాగే వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరైతే లైక్ అయితే చేయట్లే ఫ్రెండ్స్, కుదిరితే లైక్ అయితే చేయండి. చూడండి, ఇక్కడైతే ముంబై స్టైల్ విగ్రహం ఒకటైతే మేకింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చెయ్యినైతే అతికిస్తున్నారు. చూడండి, పక్కనైతే ఒకటి కలరింగ్ అయిన విగ్రహం అయితే ఒకటైతే ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. శివుడు, పార్వతి అన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అందులో అయితే.
ఇంకా మేకింగ్ అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ షెడ్లో అయితే ఇంకా చాలా మోడల్ అయితే చాలా డిజైన్స్ అయితే చేశారు ఫ్రెండ్స్. విగ్రహాలను అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి విగ్రహాలు. దాదాపు మీకు 5 ఫీట్స్ నుంచి 22 ఫీట్స్ వరకు అయితే ఇక్కడైతే అవైలబుల్లో ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ అయితే చేసుకోండి. ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క డిజైన్ అయితే ఇచ్చారు. జ్యువెలరీ వర్క్ అయినా, డిజైన్ యొక్క బ్యాక్గ్రౌండ్ అయినా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ విగ్రహం వచ్చేసి దాదాపు 15 ఫీట్స్.